Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. Adress ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ One town రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖర్ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
అండి మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో One town పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada vari Street మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా ఏం కలెక్షన్?
ఈ రోజు ఇప్పుడు పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయండి మేడం. నేను పట్టుచీరలు, ఫ్యాన్సీ జార్జెట్ పట్టు, మల్బరీ పట్టు, రకరకాల ఐటమ్స్ అనేది మంచి మంచి ఆఫర్స్ తెప్పించామండి.
ఓకే.
సో ఫస్ట్ ఐటమ్ అనేది మాత్రం ఇది మష్రూమ్ పట్టు అండి. మంచి జార్జెట్
ఓకే. ఈ georgette finishing.
Function wear item అండి.
Okay sir. వా.
పళ్ళు వచ్చి శారీ చూడండి, క్వాలిటీ చూడండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంత మంచి క్వాలిటీ 3000 నుంచి 4000 అమ్మే ధర అండి.
ఓకే.
మంచి ఆఫర్లో తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 1399 రూపాయలు అండి కేవలం.
1399 రూపీస్ అండి.
ఇవంతా నేత అండి, మల్టీ కలర్ వచ్చి ప్యారెట్ డిజైన్ అండి, పెద్ద బార్డర్. దీనిలో రకరకాల బార్డర్ కూడా వస్తాయండి.
Okay sir.
వీటిలో మనం కలర్స్, డిజైన్స్, మోడల్స్ చాలా వచ్చింది కొత్త స్టాక్లో. సో ఇప్పుడు నేను షేర్ చేస్తాను అండి.
Okay sir.
ఇది వచ్చి డార్క్ గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇవి మల్టీ కలర్ డబుల్ బార్డర్ అండి, చిలక డిజైన్ అండి.
Okay sir.
వీటిలో Orange colour అండి.
Double colour. Okay. Orange with orange.
ఇలా రకరకాల డిజైన్స్ వచ్చినాయి చూడండి. పెస గ్రీన్ కలర్ అండి,
Colour. Okay sir. Okay.
ఇంకో కలర్ అండి.
Lavender colour with jungle butti.
Next వచ్చి గ్రీన్ కలర్ అండి.
ఓకే.
ఇది ఇంకో కలర్ అండి.
Birds pattern. Okay sir.
చాలా మంచి మంచి కలర్స్ అండి.
Violet colour.
ఎంత బాగుంది అసలు శారీ అయితే అస్సలు మిస్ అవ్వమాకండి. ఇంత తక్కువ ధరలో ఎక్కడ రాదండి, 1399 రూపాయలు అండి.
Okay sir.
ఓకే.
కాస్ట్లీ ఐటమ్ అండి,
1399 rupees ఉంది. వైలెట్.
చాలా మంచి క్వాలిటీ డిజైన్, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే. కాంట్రాస్టింగ్లో designer blouse.
ఒక డిజైన్,
Okay sir.
ఇదో డిజైన్ అండి,
Okay. Cherry red,
ఇదో డిజైన్,
బ్లూ.
ఇదో డిజైన్ అండి.
Okay sir.
ఇది చాలా స్పెషల్ డిజైన్, కానీ సింగిల్ పీస్ ఉంది, స్టాక్ లేదండి.
బాగుంది. Okay sir, next ఏం కలెక్షన్?
మొత్తం డిజైనర్ శారీస్ అండి, మంచి క్వాలిటీ ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ క్వాలిటీ జార్జెట్ అండి.
ఓకే. Okay sir.
ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదైతే
మల్టీ కలర్స్.
చాలా క్లాస్ అండ్ కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అండి.
Okay sir.
ఎంత కాస్ట్, క్యాట్లాగ్ ఐటమ్ అన్నమాట.
Okay. Sugar బీడ్స్తో వర్క్. అండ్ ఇందులో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్ ఉంది.
ఇవన్నీ 650 వెయిట్లెస్ శారీస్ అంటారండి.
Okay sir.
ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్లో వస్తాయండి. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 399 రూపాయలు అండి, కేవలం 399.
399 rupees only. Creams వర్కర్లో.
బాగుంటాయండి.
Okay sir.
మూడో కలర్ ఇది. సో ఇవన్నీ స్టాక్ అనమాట. ఏదైనా తీసుకున్నాను 399. ఇది ఒక రెండు డిజైనర్ శారీస్ ఇది తీసేద్దాం. డిజిటల్ శారీస్ అండి, మంచి ఆఫర్లు ఉన్నాయండి.
ఓకే.
సింగిల్ పీస్ ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 250 రూపాయలు అండి, కేవలం.
250 rupees only.
Pure digital weightless, అస్సలు క్వాలిటీ టచ్ చేస్తే తెలిసిపోతుంది ఎంత బాగుంటాయి.
Okay sir. 250.
చాలా అంటే చాలా చాలా మంచి క్వాలిటీ అండి.
Okay. Okay sir, next time pattern.
ఇప్పుడు రంజాన్ వస్తుంది మేడం, మంచి హెవీ వర్క్ శారీస్కి డిజైనర్ బ్లౌజ్ వచ్చినాయి మేడం.
ఓకే.
ఇంత హెవీ హెవీ శారీస్ అనేది 1400 1500 అమ్మిన క్వాలిటీ అండి. మన దగ్గర ఇప్పుడు మంచి ఛాన్స్ రేట్ వచ్చినాయండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799 రూపాయలు అండి, కేవలం.
799 rupees only.
అన్ని మంచి మంచి నిండు రంగులు అండి.
డార్క్ కలర్స్లో చక్కగా ప్రతి దానికి కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఇంకో క్యాటలాగ్ ఐటమ్ అండి.
ఓకే.
వీటిలో కలర్స్ అండి,
Okay sir.
వీటిలో ఇంకో కలర్స్ అండి. ఇంత కొత్త స్టాక్ వచ్చిందండి ఈసారి. ఈ దాంట్లో ఇంకో కలర్ వచ్చిందండి.
Okay sir.
సరే,
Okay sir. And another colour వచ్చేసి మంచి లెమన్ ఎల్లో colour.
వీటిలో ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 799 రూపాయలు అండి కేవలం.
Okay sir. Okay sir, next collection.
Next పట్టు చీరలో చాలా క్లాస్ వర్క్ శారీస్ అండి.
ఓకే.
బ్లౌజ్ వర్క్ అండి, మంచి హెవీ వర్క్ బ్లౌజ్ వర్క్ అండి.
వా,
అసలు క్లాస్ అంటే సూపర్ క్లాస్ అండి.
సూపర్ సార్.
ఇంకొన్నాయి అక్కడ చూడండి,
ప్రతిదానికి హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Heavy work blouse
Yeah, fancy sari.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
Okay sir.
ఇంకా డిజైన్, ఇంకో సాఫ్ట్ పట్టు కూడా ఇచ్చాడండి దీంట్లో అయితే. ఇవన్నీ 850 నుంచి 900 ఆ రేంజ్ ఐటమ్ అండి.
Heavy work blouse.
ఇది కూడా ప్లెయిన్ సాఫ్ట్ పట్టు అండి, సాఫ్ట్ డిజిటల్ పట్టు.
ఓకే.
ఒకసారి శారీ చూడండి, చాలా రిచ్ పళ్ళు వస్తుందండి.
Yeah sir, మంచి pastel
ఇట్లాంటి ఐటమ్ అనేది మనం మంచి ఆఫర్లో తెప్పించాం మేడం. ఏ శారీస్ అనేది తీసుకోండి వీటిలో కేవలం అంటే కేవలం 499 రూపాయలు అండి కేవలం.
499 rupees.
Only 6 saris అని ఇస్తామండి ఈ రేట్కి.
Okay sir.
ఇంకో శారీ కూడా వచ్చింది 499.
ఓకే, సాఫ్టీలోనే.
ఇది Soft కాదండి, ఇది బెనారస్ అండి.
Okay sir. Banaras. Okay sir.
అవును,
Okay sir, next collection.
Pure mushroom silk అండి ఇది.
Okay sir.
ఇప్పుడు ఇది డోలా కూడా వచ్చింది, బట్ మార్ష్మెలో సిల్క్ అండి.
Okay sir.
ఇన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయండి వీటిలో.
వా, digital print.
ఇవి ఎలా ఉంటుంది అంటే మేడం, 1500 చీర కట్టే లుక్ అనేది ఈ 500 చీరలు వచ్చేస్తాయండి.
Wow,
but ఇప్పుడు మనం ఏంటి ఇంకా స్పెషల్ ఆఫర్లు తెప్పించాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తామండి.
450 rupees only.
Designs colours 10 saris above తీసుకునే వాళ్ళకి మనం 400కి ఇస్తున్నాం madam.
Okay, 400 rupees only.
400 rupees only special rate అండి.
రీసెలర్స్కి అయితే special discount. Okay sir.
Quality షాప్లో వచ్చి విజిట్ చేయండి, ఎంత ఎక్సలెంట్ ఉంటుందండి, మీరు అస్సలు మిస్ చేయలేరండి, ఎంత బాగుంటాయండి.
Okay sir.
Designs చూడండి అస్సలు, దేనికి అదే అండి అసలు.
Okay, complete dark chart with contrasting borders.
ఇవన్నీ డిజైన్స్ అండి.
Okay sir.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు. 10 శారీస్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇంకా స్పెషల్ అండి, కేవలం అంటే కేవలం 400కి ఇస్తున్నామండి.
Okay sir.
శారీస్ పాటు మనకి ఇంకొక గంగా పట్టు దొరికిందండి ఆఫర్లో.
ఓకే,
ఇవి కూడా సింగిల్ శారీని 450కి ఇస్తున్నాం madam, 450 rupees అండి.
450 rupees only. Okay.
ఇంకో మోడల్ వచ్చింది అనుకోండి.
Okay, same Ganga పట్టులోనే plain border, big border.
Quality చాలా హెవీగా ఉంటుంది కానీ, So heavy క్వాలిటీని ఈ రేట్కి ఇస్తున్నామండి.
Okay sir. ఓకే.
లేకపోతే 650 750 ఉంటాయి. వీటితో పాటు మనకి ఒక 3-4 శారీస్ ఇంకొచ్చినాయి మేడం, బాగున్నాయి చూడండి. ఏమైనా తీసుకోండి, 450కి ఇచ్చేస్తాం ఇవి కూడా.
Okay sir.
Okay, green colour, blue colour. 450 చూపిపోతున్నారు.
450 rupees. ఇవి మనకి లాస్ట్ ఒక 15-20 లంగాలో ఆఫర్లు వచ్చినాయండి. 1600 1700 రూపాయలు స్పేస్ సిల్క్ మంచి క్వాలిటీ లెహంగా అండి.
Okay
ఎంత బాగుందో. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి స్పేస్ సిల్క్ దుపట్టా అండి.
okay okay.
అట్లాంటి beautiful item అనేది మనం ఫైనల్ ఆఫర్స్ కింద ఇస్తున్నామండి.
Contrast
ఏ సెట్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 899 అండి, 899.
899 rupees only.
దీనిలో సేమ్ దాంట్లో ఇంకో కలర్ వచ్చింది, చూపిస్తాండి.
Okay
ఏం లేదు, టెన్షన్ లేదు, హాయిగా చూడండి. ఇది సెకండ్ కలర్ అండి,
okay
ఇది సెకండ్ కలర్ అండి.
okay.
ఈ బ్లౌజ్, ఇది దుపట్టా అండి.
Oh wow, contrasting dupatta, super colour combination.
dupatta మీకు ఒక్కొక్కటి ఒక 15-20 పీస్ ఉన్నాయి. సో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. దయచేసి పిక్ పెట్టొద్దన్నా అని నేను పిక్ పెట్టినండి.
Okay.
Pick మాత్రం నేను పెట్టలేండి, దయచేసి. ఒక్కటి నా బాధ అండి. ఎందుకంటే మా షాప్ ఓపెన్ అయ్యేది లేట్గా, 11 ముందు ఓపెన్ అవుదండి. సో చాలామంది కావాలంటే కొట్లు వచ్చి తీసుకోండి, లేకపోతే పిక్ మాత్రం నేను పెట్టలేనండి. మూడో పీస్ అండి,
Pista green. Okay
dupatta అండి.
okay, super.
నేను చెప్తానండి, మళ్ళీ మళ్ళీ ఇది వచ్చే ఐటమ్స్ కాదండి. పట్టుకో పట్టుకో పట్టుకో. నాలుగో డిజైన్ అండి.
Okay sir.
Final offers అండి, మళ్ళీ ఈ రేట్లో రావండి. 850 సింగిల్ పీస్ అయినా 10 పీస్ తీసుకున్న రూపాయి తగ్గించండి. 850 అండి ఫిక్స్డ్ రేట్ అండి.
Okay
ఒక్క దీనికి లెహంగాకి షిప్పింగ్ కాస్ట్ 100 రూపాయలు అవుతుంది, దాని తక్కువ మేము చేయలేమండి.
okay
దయచేసి ముందే మీకు కాంప్రమైజ్ అవుతూనే ఆర్డర్ ఇవ్వండి. లాస్ట్ మూమెంట్లో ఇది ఇంతే అండి, మా ఊర్లో అంతే అండి, ఆ పని జరగదండి. దుప్పట అండి,
okay sir. Super colour combination sir.
Super colour Combination అండి.
Yeah.
850లో మీరు ఇండియా తిరిగిన ఈ రేట్లు ఎక్కడ రాదండి, అంత guarantee ఇస్తాను.
Okay okay sir.
చూడండి, ఇది క్రష్ అండి, 1650 అమ్మింది ఐటమ్ అండి.
Okay sir. Golden colour, skin colour.
దయచేసి ముందు చెప్తాను, ఒక్క రూపాయి నేను తగ్గించినండి.
Okay
850లో 850లో ఒక్క రూపాయి నేను తగ్గించినండి. ఫిక్స్డ్ రేట్గా నేను చెప్తున్నానండి.
okay
దయచేసి మీరు రేట్లో మాత్రం ఆర్గ్యుమెంట్ ఎవరైనా నన్ను సహకరించండి కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇది only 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 one day offer అండి.
okay sir.
ఇది ఒక్కదానికి మాత్రం రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చాడండి.
Okay, violet. Okay
ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ అండి,
okay sir. Complete space. Beautiful.
మొత్తం స్పేస్ సిల్క్ మీద వచ్చిందండి.
Okay sir. Beautiful.
Dupatta చూడండి, blouse
Contrast big size dupatta. Okay sir. Self blouse.
ఈ రెండే రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇంకా అన్ని కద్మైని నార్మల్గా వస్తాయండి.
Okay.
చూడండి,
Dark green.
ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి, దుపట్టా అండి.
ఓకే.
మీ బ్లౌజ్ నచ్చకపోతే బయట కొనుక్కోవడం ఇంకా వేరే మార్గం లేదు.
Okay.
ఎందుకంటే 1650 బయట ఎక్కడైనా కనుక్కోండి. Next Design
Crush fabric. Okay, crush ఫ్యాబ్రిక్లో మంచి పెసర్ గ్రీన్ colour combination.
blouse అండి, dupatta అండి.
Okay, with cut work pattern. Super sir.
Colour అండి, సూపర్ colour అండి.
Okay, sky blue colour. Wow.
Dupatta చూడండి ఎంత బాగుందో.
Okay
మొత్తం స్పేస్ సిల్క్ లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ అండి.
okay sir. Peach colour. Okay sir.
అన్ని హెవీ స్పేస్ సిల్క్, జిమ్మిచూ అన్ని హెవీ ఫ్యాబ్రిక్ మీద ఉందండి. తక్కువ రకం ఫ్యాబ్రిక్ ఏది రాదండి.
Yellow. Wow.
Dupatta అండి.
Okay sir.
Blouse readymade ఇచ్చారు దీన్ని కూడా.
Okay sir. Next baby pink కలర్కి patch work blue colour. Okay sir.
Dupatta
Okay, crush ఫ్యాబ్రిక్లో.
ఫ్రెష్ ఫ్యాబ్రిక్ మొత్తం.
Okay sir.
చెప్పండి, ఇది రాదండి, క్లోజ్ అయిపోయింది. రేపటితో ఇవన్నీ లెహంగా సెట్స్ అనేది ఒక్క పీస్ కూడా ఉండదు మన దగ్గర, అంతా క్లోజ్.
Okay. Wow, baby pink colour.
1850 lehenga అండి ఇది. 850కి ఇచ్చేస్తాను ఇది కూడా.
Okay sir.
Blouse, dupatta,
Okay, complete jungle theme.
Dupatta.
Okay sir. Contrasting.
వీటిలో కలర్స్ ఇవి వస్తాయండి.
Okay. Banarasi lehenga with Paithani borders. Okay sir.
వీటిలో 4 కలర్స్ అండి. ఇది 1, 2, 3, ఈ 4 అండి.
Okay, light colours. Super.
మేము 10 తీసుకున్న 1 రూపాయి తగ్గించండి, ముందే చెప్పేసాండి. సో దయచేసి దీనిలో మాత్రం ఏ ఆశ పెట్టుకోమాకండి, తగ్గించండి. ఇది క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాడు.
Okay sir.
Rate ఎక్కువ ఉంది మేడం. ఇది యాక్చువల్లీ 2500ది మేడం. ఇది మాత్రం నేను తగ్గించలేను మేడం. ఇది ఒక్కటి మాత్రం 1000 రూపాయలు తక్కువ రాదండి. ఇది
Okay, 1000 rupees. Pista green colour.
రూపాయి తగ్గండి, 1000 రూపాయలు ఫిక్స్డ్ అండి ఇది.
Okay sir.
మళ్ళీ ఇది మాత్రం అడగమాకండి, స్టాక్ లేదండి, మొత్తం క్లీన్ అయిపోయింది.
Okay.
Final offers అండి. దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
Yes sir. Banarasi dupatta.
ఈ లాటరీ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఈ రేటుకి అయితే రాదండి.
Okay sir.
Readymade dupatta, ఈ dupatta అండి.
Okay, readymade blouse. Okay sir. Okay sir, next in collection.
కంచిపట్టులో కొత్త స్టాక్ వచ్చిందండి మొత్తం.
Okay.
So మీకోసం న్యూ బేల్ ఓపెన్ చేస్తామండి. చూడండి సూపర్ అండి. కంచిపట్టులో మంచి మంచి కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అండి ఇవన్నీ అండి ఇది. ఇగో ఇవాళ కాస్ట్లీ ఐటమ్స్ అన్నమాట.
Okay.
Pure tissue gold అండి. కంచిపట్టులో సూపర్ కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అండి.
Beautiful sir.
నేను 9,000 10,000 ఆరెంజ్ క్వాలిటీస్ అండి. ఇవి ఇప్పుడు ప్యూర్లో కాకుండా ఆర్ట్ మిక్స్లో ఇచ్చాడు.
Okay.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1499 రూపాయలు అండి, కేవలం 1499.
1499 rupees.
Designs, colours, models చాలా బాగా వచ్చినాయండి. గోల్డ్ కలర్ ఇది చాలా మంది అడిగా లాస్ట్ వీడియోలో, ఇది మళ్ళీ వచ్చిందండి.
Okay.
చాలా బాగుంది,
Wow.
ఎంత బాగున్నాయి
Yeah. Dark pink with green combination. Super. Mustard yellow with red combination.
Quality చూస్తే 3500 చీరండి ఇది.
Okay.
కేవలం 1499 రూపాయలకి ఇస్తామండి. చూడండి చాలా బాగుంటాయండి, మిస్ చేయమాకండి, ఎందుకంటే బాగా పనికొచ్చే ఐటమ్ అండి మీకు పెళ్లి సీజన్లో.
Okay sir. Big border contrasting. Super.
Miss చేయమాకండి. ఇంత హెవీ క్వాలిటీ అండి, క్వాలిటీ విషయంలో మాత్రం. చూడండి పళ్ళు చూడండి ఎంత కాస్ట్లీగా ఉన్నాయి.
Okay sir.
చీర కూడా మీరు మిస్ చేయలేదండి, ఎంత ఖచ్చితంగా చెప్తున్నానండి.
Lavender.
పళ్ళు
Wow.
ఇప్పుడు పొద్దున్న తెచ్చాను కదా జ్యోతి అవి. సో ఎంత బాగున్నాయి చూడండి, అసలు క్లాస్ అంటే దీన్ని అంటారండి.
Beautiful sir. Okay.
సాపనేత నుంచి వస్తాయండి ఇవన్నీ.
Okay.
ఆ రెండు బాక్స్ నేను ఎంత బాగున్నాయి అసలు.
Okay sir. Violet with green. That's green. Okay sir.
Advance booking అండి,
Okay. Dark blue with red combination. Wow. Super sir.
Miss చేయమాకండి. మళ్ళీ మనం చెప్తున్నాను, ఇప్పుడు ఎంత బాగున్నాయి అసలు.
Check that.
Check పెట్టండి నువ్వు అక్కడ
Wow. Yellow with red combination. Super sir.
Quality విషయంలో షాప్లో విజిట్ చేయండి, మీకు తెలిసిపోద్ది. చాలా టాప్ క్లాస్ అండి, అంటే చాలా ఎక్సలెంట్.
Okay sir.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
Wow.
ఇవన్నీ మీరు 4-5 వేలు పైన పెట్టాల్సిందండి, ఎంత గ్యారంటీ ఇస్తున్నాను. దాని తక్కువ మీకు ఎక్కడ దొరకదండి. ఇంకో పాడ డిజైన్
Okay sir.
Pure పట్టుదండి ఇది.
Red combination.
ఇది ప్యూర్ పట్టుది ఇచ్చాడు. 2000 చీర మా ప్యూర్ ఒరిజినల్ కంచి అండి ఇది. ఇది కూడా మనకి 1500కి ఇచ్చాడు.
Okay.
ఇది ఒక్క చీరే స్పెషల్గా, ఈ ఒక్క చీరే ప్యూర్ కంచి అండి. 2000 మనం మొన్న వీడియోలో అమ్మింది, ఇది 1500కి ఇచ్చేస్తాను ఇప్పుడు. ఒరిజినల్ పట్టు అండి ఇది. మీరు అడ్వాన్స్ బుకింగ్ పెట్టుకోండి. 9 గంటలు వీడియో చూసి మాకు రెస్పాన్స్ ఇస్తేనే మేము మీకు ఏమైనా సహకరిస్తామండి. లేట్గా వస్తే ఆ ఐటమ్ అనేది అయిపోతాయండి.
Okay sir.
పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయి, దగ్గర ఉన్నాయండి. సో ఇలాంటి ఆఫర్ని మిస్ చేయమాకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సూపర్ క్లాస్ క్వాలిటీ అండి.
చూడండి ఎంత బాగుందో. మేమంటే వీడియో కాల్ అనేది చేయవండి, ఒక్కొక్క చీర క్లియర్గా చూపెట్టింది. పాత వాళ్ళకి అయితే చేస్తామండి, కొత్త వాళ్ళకి చేయడం మానేసామండి. చాలామంది మమ్మల్ని వీడియో కాల్ చేసిన తర్వాత అమౌంట్ సరిపోలేదండి, లేకపోతే నాలుగు రకాల మాటలు చెప్పి చాలామంది మనం బాధిస్తున్నారండి. సో వీడియో కాల్ అనేది మేము ఎంత ఆపేసామండి. షాప్లో వచ్చి కొనుక్కు, లేక ఫొటోస్ ఇవన్నీ పెట్టాం, మీకు నచ్చింది అలా చూసుకోండి.
Okay sir.
మాకు 20 sarees కావాలి, 30 sarees కావాలంటే వీడియో కాల్ అంటే ముందు డబ్బులు రెడీగా ఉంటేనే మాట్లాడండి. చాలామంది మాత్రం మనకి అకౌంట్లో డబ్బులు వేయాలి తర్వాత వేస్తామండి అంటే అలా కుదరదండి. వేరే వాళ్ళకి ఇవ్వలేము మేము, ఇంకా రెస్పాన్స్ కూడా ఇవ్వలేమండి వేరే వాళ్ళకి.
Okay sir.
So మా బాధని కొద్దిగా దయచేసి సహకరించమని కోరుకుంటున్నామండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఇవ్వట్లేదండి మేము. పాతలంటే తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది పెట్టించడం మాకు తెలుసు. జెన్యున్ కస్టమర్స్ అందరు జెన్యునే ఉంటారు, కానీ కొంతమంది మాత్రం టైం పాస్ చేయడానికి కూడా ఇలా చేస్తారు మేడం.
Oh!
నేను ఒక్కొక్కటి ఇంత నీట్గా చూపిస్తామంటే మీరు ఎక్కడ మిస్ అవ్వకూడదని చూపిస్తున్నాం చూడండి.
Okay sir.
ప్రతి చీర విలువ ఎంత బాగుంది అసలు, ఎంత బాగుంటాయండి చూడండి. అసలు మీరు అస్సలు మిస్ చేయమాకండి. డిజైన్స్ చూస్తే ఒక్కటి కూడా మిస్ చేయలేరండి, అంత గ్యారంటెడ్ అండి. బిస్కెట్ క్లాస్ కలర్ అండి,
Okay.
ఇది ప్యూర్ పట్టుదండి, ప్యూర్ ఒరిజినల్ పట్టు,
Check ప్యాటర్న్‌లో చాలా బాగుంది. Colour combination super.
pure original పట్టు. 2000ది కూడా కొన్ని చీరలు ఒకటి ఒకటి ఇచ్చేసాడు మన కంపెనీ వాడు ఆఫర్లో.
Okay. Dusty orange.
Class అండి, చాలా క్లాస్, చాలా రిచ్ క్లాస్ అండి.
Yeah! Dusty orange with green combination. Super sir. Yellow with Lux green combination.
అసలు ఈ కాంబినేషన్ 100లో ఒకసారి వస్తుందండి. ఒక కలర్ కాంబినేషన్, ఇది ఒక కలర్,
Okay. సరే.
ఒక షాక్
Okay sir.
నిండు కలర్స్ ఇస్తున్నాడండి.
Violet sky blue.
పట్టుకో.
Okay sir.
బాగుందండి అసలు ఒక్కొక్కటే ఎంత బాగుందంటే మిస్ చేయమాకండి. ఈ డిజైన్ అయితే చూడండి, have a close look అండి.
Red with pink. Okay sir. Red colour.
చాలా రిచ్ క్లాస్. 2500 చీరండి ఇది. ఇది కూడా మనం 1500కి ఇస్తామండి.
Super sir. Big border.
చూడండి ఎంత బాగుంది,
Okay sir.
చాలా క్లాస్ లుక్ అండి. అన్ని మిక్స్ బేల్ కింద 3000 4000 అన్ని మిక్సింగ్ ఇచ్చాడు. లేకపోతే ఈ రేట్కి అస్సలు రాదండి. అసలు 100లో ఒక్కసారి తగిలేయటం ఒక్క స్లో స్లో. చాలా రిచ్ క్లాస్ అండి. ఎవరికో తగిలింది చీర తెలియదు కానీ చాలా రిచ్ క్లాస్ అండి.
Okay.
ప్యూర్ పట్టు అండి ఇది.
Okay sir.
క్లాస్ అంటే
Okay sir.
ఇంత ఫాస్ట్గా వస్తే ఇంత మంచి క్వాలిటీ ఐటమ్ దొరికిద్దండి, లేకపోతే అస్సలు దొరకదండి.
Okay. Okay sir.
Border చూడండి, ప్యూర్ పట్టు బార్డర్ బాగుంది అసలు. బార్డర్ చూడండి దీన్ని,
Parrot green with red combination.
ఇంత మంచి నేత రేపటి, ఇంత మంచి నేత. పళ్ళు చూడండి,
Okay.
చూస్తే ఒక్కొక్కటి అసలు light and dark chart.
Yeah.
అసలు క్లాస్ అండి, చాలా rich class.
Okay sir.
ఒక 5 నిమిషాలు మనకి.
Okay.